అదిగోండి మోకాలు నొప్పి కదా అనేసి నేను ఇదిగోండి దేవుడికి మొక్కుకున్నాను. అదిగోండి కాలు రెడీ చేస్తున్నారనమాట. అది దేవుడు వెంకన్న బాబు హుండీలో వేస్తానికి వెంకన్న బాబుకి నేను మొక్కుకున్నాను అనమాట. ఇదిగో ఆ విధంగా చక్కగా కటింగ్ చేస్తున్నారు పాదాలు. నాకు మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి కదా అనేసి మొక్కుకున్నాను. ఆ వెంకన్న బాబు దయ వల్ల బాగానే తగ్గిపోయింది. తగ్గిపోయినాయి కాబట్టి మనం మరి ఆయన మొక్కు ఉంచుకోకూడదు. నా మోకాళ్ళ నొప్పులు తగ్గించేసాడు ఆయన. దాని మూలంగా ఇగోండి ఈ విధంగా చక్కగా కట్ చేస్తున్నారు. చూశారు కదా, అయిగోండి అదిగోండి. ఎక్కడి నుంచి అనుకుంటున్నారు? ఈ తొడకాలు కాడి నుంచి, ఈ తొడకాలు కాడి నుంచి ఇలా తొడకాలు కాడి నుంచి కింద వరకు అదనమాట. అది అది ఒకటి రెడీ అయిపోయిందండి చక్కగా. చూసారా చక్కగా మోకాలు చిప్ప ఎలాగా కనపడుతుందో కొట్టొచ్చినట్టుగా చూసారుగా. ఇంకొకటి కూడానండి, రెండు కదా, రెండు కాళ్ళుకి సంబంధించింది. ఆ తండ్రి హుండీలో వేసేస్తానండి. ఎప్పుడు ఇలాగా మూడు నెలలకు ఒకసారి ఆ రకంగా అలాగే వేస్తానే ఉంటానండి నేను. ఆయన మెట్లెక్కి వెళ్తానండి బాగున్నప్పుడు. ఇదివరకు అయితే అసలు మెట్లు కూడా ఎక్కలేకపోయేదాన్ని. ఆయన మెట్లు ఎక్కించుకుంటున్నాడు. చిన్న వెంకన్న బాబు తండ్రి అనమాట. అంటే Chinna Tirupati వెంకన్న బాబు తండ్రికి నా మొక్కు తెలుసండి. ఆ విధంగా చక్కగా వెళ్తామండి మేము అస్తమానం నెలకోసారి, రెండు నెలకోసారి, ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు వెళ్ళిపోతాం ఆ తండ్రి దగ్గరికి. ఇప్పుడు అప్పుడు అని కాదు, సంవత్సరానికి ఎన్నిసార్లు వెళ్తామో మాకే తెలియదు ఆయన ఆయన సన్నిధి దగ్గరికి తెలుసండి. Chinna Tirupati వెంకన్న బాబు దగ్గరికి మేము అన్నిసార్లు వెళ్తాం అన్నమాట. అంటే కాలు ఇక్కడ కా తొడ కాలు కాడి నుంచి ఏకపట్టు కాలండి, పొడుగు కాలు అనమాట. అదిగోండి చూసారా, అసలు ఆయన మనం మొక్కుకోవాలే కానండి, ఆయన మొక్కులు చక్కగా భలే మనం మొక్కుకున్న కోరికలైనా ఆయన నెరవేరుస్తారండి. అంత మంచి స్వచ్ఛమైన వెంకన్న బాబు, చిన్న వెంకన్న బాబు తండ్రి, Chinna Tirupati వెంకన్న బాబు తండ్రి తెలుసండి. ఇక ఆయన ఇంత అంత స్వచ్ఛం కాదండి, అంత స్వచ్ఛం అదండి. వెళ్ళినప్పుడల్లా మేము ఉండిలో వేస్తాము, మేము అనుకున్న కోరికలను కూడా చక్కగా ఇది చేసేస్తాడు తెలుసండి. ఆయన అంటే అంత మాకు ప్రాణం అన్నమాట. ప్రాణం ఏంటి, ఇంకా ఆయన మా ఇలవేల్పు అనమాట తెలుసండి. మా ఇంటి నిండా ఆయన ఫోటోలే ఉంటాయి. అది ఇగోండి కాళ్ళు రెడీ అయిపోయినాయి, తయారైపోయినాయి. ఇగోండి చూసారా, మోకాలు కాడి నుంచి ఇలా తొడకాళ్ళ వరకు ఈ కాళ్ళు ఇలా రెడీ అయిపోయినాయి.
పాదాలన్నీ.
ఇవి పాదాలు అన్నమాట. ఇప్పుడు మళ్ళీ చేసేవి పాదాలు అన్నమాట. అది ఇగో చూసారుగా, చక్కగా పాదాలు అన్నమాట. అవి పాదాలు కూడా నాకు సురుకుపోటున అలా లాగేసేయండి, అవి ఏమీ లేవు, చక్కగా ఆరోగ్యంగా శుభ్రంగా ఉన్నాయి, చక్కగా నడుస్తున్నాను. అంతా ఆయనదే దయ, ఆయన స్వచ్ఛమేనండి తెలుసండి, అంతా ఆయన స్వచ్ఛమే.
చూస్తున్నారు కదండి మీరు చక్కగా Chinna Tirupati వెంకన్నబాబు దగ్గరికి ఈ మీకు ఏదైనా కష్టం వచ్చినా ఏమొచ్చినా కానీ ఆ భగవంతుడికి విన్నవించుకున్నాం అనుకోండి, ఆయన మనల్ని కరుణించి మన బాధలన్నీ తీరుస్తారండి. మనకు చక్కగా నిర్మలమైన మనసుతో చక్కగా అన్నీ చేసుకుంటే మన మనసులో బాధలన్నీ ఆయనకి చెప్పుకున్నామంటే కంపల్సరీ అవన్నీ నెరవేరాల్సిందేనండి. అంత చక్కగా ఆయన నెరవేరుస్తారు తెలుసండి. అది ఇవి పాదాలు అన్నమాట. ఇందాక మీకు చూపించారు కదా, అవి కాళ్ళు అదనమాట. ఇప్పుడు పాదాలు అన్నమాట. అది ఇవ్వండి చూసారా, ఇవి ఏంటనుకుంటున్నారు మీరు? చెప్పుకోండి, నేనే చెప్పేస్తున్నాను. అవి ఏంటో మీకు అన్నీ వివరించి చెప్తాను నేను. ఇగోండి చూసారా, ఇవి పాదాలు అన్నమాట. ఇవి తెలుసండి, ఇవి పాదాలు, ఇవి కాళ్ళు అన్నమాట. ఇంకోండి, ఇది ఎన్నుపూస సంబంధించింది. అయితే ఇవి ఎందుకు ఇలా మీకు చెప్తున్నాను చూపిస్తున్నానంటే, ఎందుకంటే నాకు ఎలాగో కాళ్ళు నొప్పులు కదండి, ఆ కాళ్ళు నొప్పులు, పాదాలు అవి నొప్పులు, దాని మూలంగా అవి అన్నీ తుడిచేసినట్టు అయిపోయిందండి. నేను ఆయనకి వెంకన్న బాబుకి, చిన్న వెంకన్న బాబుకి దండం పెట్టుకున్నాను. అవి తుడిచేసినట్టు ఆయన తండ్రికి అయిపోయిందండి. ఎప్పుడు కూడా నేను మెట్ల మీద నుంచి వెళ్ళేదాన్ని. అలాంటిది ఒక్కోసారి చాలా బాధేసేది, మెట్ల మీద నుంచి వెళ్ళలేకపోతున్నాను, ఇటు నుంచి అటు నుంచి వెళ్ళాల్సి వస్తుంది అని చాలా బాధపడిపోయేదాన్ని. ఏంటి నాకు ఇలాగా అనేసి బాధపడుతుంటే, తండ్రి ఏంటి అనేసి నేను వెళ్ళినప్పుడల్లా కూడా ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తామండి. అప్పుడప్పుడు కూడా ఇలాగే వెండితో చక్కగా కాళ్ళు చేసి పాదాలు చేసి అవిగో ఎన్నుపోస ఇవన్నీ చక్కగా చేసుకుని ఆయన ఉండిలో వేస్తామన్నమాట మేము, తెలుసండి.
నేను ఇప్పుడు ఏంటనుకుంటున్నారు, మెట్ల మీద నుంచి నడిచి వెళ్ళగలుగుతున్నాను. ఇదంతా ఆయన దయ్యే కదండి, వెంకన్న బాబు దయ్యే. ఏమో చాలా స్వచ్ఛమైన తండ్రి అండి ఆయన. వెంకన్న బాబు స్వచ్ఛం ఎంత అంత కాదు. ఆ తండ్రి మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాడు. చిన్న వెంకన్న బాబు తండ్రి, Chinna Tirupati వెంకన్న బాబు తండ్రి తెలుసండి, మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాడు. అందు గురించి నేను వెళ్ళినప్పుడల్లా ఆయన హుండీలో వేస్తానన్నమాట అప్పుడప్పుడు. అసలు మేము సంవత్సరానికి ఎన్నిసార్లు వెళ్తామో మాకే తెలియదు. అలాగని సంవత్సరం ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు కూడా మేము వేయమండి. దానికి ఒక లెక్క ఉంటుంది. ఎందుకంటే అది మా మైండ్లోకి రావాలి, అయ్యో ఇలాగా వేద్దాము ఉండిలో అని ఆ మైండ్లోకి రావాలన్నమాట. అదే ఆయన మైండ్ మైండ్లోకి రప్పిస్తాడు ఎలాగని. అంతేకాని వెళ్ళినప్పుడల్లా ఇలా మనం వేసేయం, మన మైండ్లోకి వస్తే అనుకోకుండా అప్పటికప్పుడు అదండి. ఈ రకంగా చక్కగా తయారు చేసుకొని ఆయన అన్నీ చక్కగా ఈ పాదాలేంటి ఇవేంటి ఆయన ఉండీలో వేసి చక్కగా ఇచ్చేస్తాను. ఆరోగ్యం అది చాలా జాగ్రత్తగా చూస్తున్నాడండి. ఇది వరకు చాలా బాధపడిపోయేదాన్ని నడవలేని పరిస్థితులు. అక్కడికి వెళ్ళి ఆయన పాదాల దగ్గర దండం పెట్టుకొని మళ్ళీ అక్కడికి మెట్లెక్కి వెళ్ళి అలా జాగ్రత్తగా చక్కగా హ్యాపీగా చక్కగా ఆరోగ్యంగా చక్కగా చూస్తాడండి మమ్మల్ని. ఓకే అదండి. ఓకే, మీకు అన్నీ అర్థమైంది కదా. Chinna Tirupati వెంకన్న బాబు తండ్రికి మీకు ఏదైనా జరగని పని ఉందనుకోండి, తండ్రి ఇది అనేసి Chinna Tirupati వెంకన్న బాబుకి దండం పెట్టుకోండి, ఇమ్మీడియట్లుగా తీర్చేస్తాడు ఆ మొక్కు మీకు తెలుసండి. అంత స్వచ్ఛం. ఈయన వెళ్తారండి, రెండు నెలలకు ఒకసారి వెళ్తాడు, తలనీలాలు కూడా ఇచ్చేస్తారు తెలుసండి. మూడు నెలలకు ఒకసారి వెళ్తారు, తలనీలాలకు ఇచ్చేస్తారు. చెప్తున్నాను కదా, సంవత్సరానికి ఎన్నిసార్లు వెళ్తామో మాకే తెలియదు. మా పిల్లలు కూడా అన్నిసార్లు వెళ్తారండి, మా పిల్లలు కూడా అన్నిసార్లు వెళ్తారు. మా ఇంట కొలువు అనమాట ఆయన తెలుసండి. ఇదిగోండి ఈ వెంకన్న బాబు కూడా మీకు చూపిస్తాను. నేనేంటనుకుంటున్నారు, అక్కడ ఈయన్ని కొన్నానమాట ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు. ఇదిగోండి చూసారుగా, ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు ఈ వెంకన్న బాబుని తీసుకున్నాను అనమాట. ఉన్నాయి పెద్ద వెంకన్న బాబు తండ్రి అవన్నీ ఉన్నాయండి. ఉన్నా నాకు ఇది చూడంగానే ఈయన్ని అక్కడ అయ్య బాబోయ్ అనేసి నేను కొనేయాలనిపించేసింది తెలుసండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా ఈ వెంకన్న బాబుని కూడా చక్కగా కొన్నాం అదండి. ఓకే, మీరు కూడా ఈ రకంగా చక్కగా ఆయన్ని కొలుసుకోండి. మీరు మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆయన ఉన్నారు మీకు, మిమ్మల్ని కాపాడటానికి ఏంటి, ఏదైనా మీరు అనుకున్న కోరిక నెరవేరుస్తాకేంటి ఆయన ఉన్నారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి వెంకన్న బాబు సన్నిధికి వచ్చామన్నమాట.
అక్కడికి వెళ్ళి మళ్ళీ దిగుదామా?
చూసారా పక్కన చూసారుగా, ఈ విధంగా చక్కగా ఆయన సన్నిధికి వచ్చాము. మెట్లు ఎక్కుతున్నాం అనమాట.